పిల్లలు కావాలని మీ కలను నెరవేర్చుకోండి. సంప్రదించండి హెగ్డే ఫెర్టిలిటీ, హైదరాబాద్, తెలంగాణ.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to trending topic. ప్రకృతి అందాల నెలవైన జమ్మూ కాశ్మీర్ రక్తమోడుతోంది. పహల్గాంలో జరిగిన ఉగ్ర దాడితో దేశమంతా వణిగిపోతోంది. ఇది రాజకీయ సమస్య, మతమా, మానవత్వమా, లేదంటే ఇంకొకట దీని వెనక ఉన్నది అని దీని మీద విపరీతంగా చర్చ అయితే జరుగుతోంది. ప్రస్తుతం నాతో పాటు సోషల్ యాక్టివిస్ట్ కృష్ణకుమారి గారు ఉన్నారు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే కృష్ణకుమారి గారు.
నమస్తే.
చూశారు కదా, అసలు ఉగ్రవాదుల దాడిలో 27 మంది చనిపోయారు. ఇంకొంతమంది పరిస్థితి కూడా క్రిటికల్గా ఉంది. దీని మీద పౌరులుగా మనం ఎలా స్పందించాలి?
మొదటగా అండి, ఈ చనిపోయిన వారి ఆత్మకి శాంతి కలగాలి ఒకటి. రెండోది, ఆ కుటుంబాలకి మనం మన మన తరఫు నుంచి ఒక భారతదేశ పౌరులుగా మన బాధ్యత అది. వాళ్ళకి ప్రగాఢ సానుభూతి, వాళ్ళకి ధైర్యం కావాలి. ఇప్పుడు ప్రస్తుతం ఒక చావుని అంత దగ్గరగా చూసిన తర్వాత దాని నుంచి కోలుకోవడం అంత ఈజీ కాదు. సరే, వాళ్ళకి ఆ మనోధైర్యం కావాలని కోరుకుందాము. ఈ సందర్భంగా కొడుకుల్ని కోల్పోయిన తల్లులు, అలాగే భర్తల్ని కోల్పోయిన భార్యలు, ఒకవేళ పిల్లలు ఉంటే పిల్లల్ని కోల్పోయిన తండ్రుల్ని కోల్పోయిన పిల్లలు, ఈ ముగ్గురు పరిస్థితి చాలా దయనీయంగా ఉంటుంది. చాలా బాధాకరమైన విషయం. వాళ్ళకి డబ్బులున్న ఉండొచ్చు, డబ్బులు లేకపోవచ్చు, ఉద్యోగాలు ఉండొచ్చు, అది కాదు. ఒక మనిషిని కోల్పోవడం అంటే ఏంటో కోల్పోయిన వాళ్ళకే తెలుస్తుంది, ఎవరికి అర్థం కాదు వేరే వాళ్ళకి. సరే, ఎనీవే వాళ్ళు ధైర్యంగా ఉండాలి అనేది ముందుగా మన మాట. ఇక మిగతా పౌరులుగా ఎలా స్పందిస్తాము అనేది చూస్తే గనక, ఇది ఒక అసలు టెర్రరిజము అనేదే అంతకంటే ఒక నరకప్రాయమైంది ఇంకొకటి ఉండదు. అంటే నా ఉద్దేశం, టెర్రరిస్టులకి మనం వాళ్ళ గురించి పాపం వాళ్ళు నరకంలో ఉన్నారని కాదు ఇక్కడ అర్థం. వాళ్ళు సృష్టించేది ఏదైతే ఉందో, ఒక వినాశనం ఏదైతే ఉందో, భూలోక నరకం అంటే అదే. ఏ నరకంగా మార్చేశారు.
భూతల స్వర్గాన్ని భూలోక నరకంగా మార్చేశారు.
మరి ఈ కశ్మీరు పాకిస్తాన్దా భారతదేశాందా, పాకిస్తాన్ దా భారతదేశాందా అనే ఒక మీమాంస మనకి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఎడతెరిపి లేకుండా జరుగుతుంది. ఈ ఈ ఈ కాన్సెప్ట్ని పెట్టుకుని, ఈ ఒక్క అంశాన్ని పెట్టుకుని ఎన్నో రాజకీయ పార్టీలు వాళ్ళ రాజకీయ ఏమనాలి, ఒక రాజకీయ లబ్ధిని పొందాయని చెప్పొచ్చు. ఎన్నో ప్రభుత్వాలు మారినాయి ఈ ఒక్క కారణంతో. ఈ ఒక్క కారణంతో నెహ్రూ లాంటి వాళ్ళు ఈ రోజుకి బొడ్డోడని గాడిదలతోటి కూడా తిట్లు తినాల్సిన పరిస్థితి. నెహ్రూ యొక్క రాజనీతిజ్ఞత కావచ్చు, నెహ్రూ యొక్క పంచశీల సిద్ధాంతం కావచ్చు, లేకపోతే నెహ్రూ యొక్క దార్శనికత కావచ్చు, అన్నీ కూడా పక్కన పెట్టేసేసి ఈరోజు ఆ రోజు కశ్మీర్ని డివైడ్ చేసింది, పాకిస్తాన్ని డివైడ్ చేసింది నెహ్రూనే. నెహ్రూ ఆ రోజు గట్టిగా ఉండున్నట్లయితే గనక ఇలా జరిగుండేది కాదు అని ఇప్పుడు చాలామంది వాట్సాప్ యూనివర్సిటీ మేధావులు మాట్లాడుతూ ఉంటారు. సరే, ఏది ఏమైనా ఆ రోజు ఆ పరిస్థితిలో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది ఆ వేళ ఉన్న డిమాండ్ ఏంటి, ఆ రోజు ప్రజల్లో ఉన్న ఆకాంక్ష ఏంటి, అసలు ఎందుకు ఇలా జరిగింది అనే దానికి ఇవాళ మనం వెళ్తే అవ్వదు. ఇప్పుడు ఒక 60 ఏళ్ళు అయిపోయిన తర్వాత నాకు విడాకులు కావాలి అని ఒక భార్యో భర్తో అని అడిగితే గనక వాళ్ళని అడిగాం, ఏంటి మీ కారణం ఏంటి అంటే ఏంటి చెప్తారు? అసలు ఇప్పుడు విడాకులు అడుగుతున్నారు కదా, ఆ రోజు మీరు పెళ్ళెందుకు చేసుకున్నారంటే ఏం చెప్తారు? ఒక ఆశావాహ దృక్పథంతోనే పెళ్లి చేసుకుంటారు. అలాగే ఇది కూడా ఆ వేళ ఉన్న పరిస్థితులకి, కాలమాన పరిస్థితులకు అనుగుణంగా ఆ నిర్ణయం తీసుకున్నారు. అది భవిష్యత్తులో కొన్నిసార్లు మంచి అయింది, కొన్నిసార్లు చెడ్డయింది. ఏది ఏమైనా జరిగిపోయిన విషయాల గురించి ఇప్పుడు మనము చర్చించే ఉపయోగం లేదు. సరే, ఈ మధ్యకాలంలో చాలా చాలా కొత్త కొత్త విషయాలు, కొత్త కొత్త నిర్ణయాలు, కొత్త కొత్త చట్టాలు చేశారు. ఆర్టికల్ 370 రద్దు చేశారు. అలాగే దానివల్ల లాభం ఏం జరిగింది, నష్టం ఏం జరిగింది అంటే ఎవరు చెప్పలేరు. ఇప్పుడు ఇలాంటివి జరగవని చేశారా? 370 ఆర్టికల్ రద్దు చేశారా? కాదు కదా. మరి ఆ రోజు నేను ప్రభుత్వాన్ని నిందించానని కాదు, మనకి డిమానిటైజేషన్ వచ్చినప్పుడు ఏం చెప్పారు?
నల్లధనం,
ఉగ్రవాదులు మన డబ్బుతోటి మనమీదే వాళ్ళు యుద్ధం చేస్తున్నారు, ఆ ఉగ్రవాదం నుంచి ఈ దేశాన్ని రక్షించాలి, ఉగ్రవాదుల నుంచి రక్షించాలి అని అంటే నేను మంచి కరెన్సీని నేను కనిపెడుతున్నాను అని మోడీ చెప్పిన దానికి ఇవాళ ఏం జరిగింది? ఇప్పుడు వాళ్ళు చెప్పిందేగా నేను చెప్తుంది, నేనేం కొత్తగా చెప్పట్లేదు కదా. కాశ్మీర్ ఫైల్స్ సినిమా తీసి అబద్ధాలు ప్రచారం చేసినంత ఈజీ కాదు కాశ్మీర్ని రక్షించడం. 370 రద్దు చేసేసి ఆ పెట్టుబడిదారులు అందరూ అక్కడికి వెళ్ళి ఆస్తులు కొనుక్కోవడానికి మార్గం సుగమం చేసినంత ఈజీ కాదు టెర్రరిజాన్ని ఎదుర్కోవడం అంటే. ఇంకొకళ్ళు చాలా గొప్పగా మాట్లాడుతున్నారు, ఇప్పుడు మోడీ గారు యుద్ధం మొదలయ్యాలి. యుద్ధం అంటే ఏమనుకుంటున్నారు? చెమ్మచెక్క ఆట అనుకుంటున్నారా? తొక్కుడు బిళ్ళ ఆట అనుకుంటున్నారా? యుద్ధం అంటే అది ఒక రక్తపాతం. ఎన్ని కుటుంబాలు నాశనం అయిపోతాయి, ఎంతమంది విడోస్ అవుతారు, ఎంతమంది పిల్లలు తండ్రులు లేని వాళ్ళు అవుతారు. యుద్ధం ఊరికే జరగదండి. యుద్ధం అంటే అంత సరదా కాదు. దేశం మొత్తం బడ్జెట్ అంతా యుద్ధానికి పెట్టాలి. ఇవాళ ఉక్రెయిన్ రష్యా ఏమైందో చూస్తున్నాం కదా, హమాసు అవి ఇజ్రాయిలు పాలస్తీనా ఏమవుతుందో చూస్తున్నాం కదా. ఇవన్నీ చూసి కూడా బుద్ధి జ్ఞానం లేనట్లు యుద్ధం చేయాలంట. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది ఏంటి? ఎక్కడ పొరపాటు జరిగింది, నిఘా వ్యవస్థ ఎక్కడ తప్పటడుగులు వేసింది, ఎక్కడ ఓవర్లుక్ చేసింది, ఇది మనం ఆలోచించాలి. ఆటల దగ్గర బాగు చేసుకోవాలి తప్పితే ఇప్పుడు పాకిస్తాన్తో అటువైపు నుంచి పాకిస్తాన్తో యుద్ధం చేస్తాం, మనకి ఇంకోవైపు చైనా ఉంది, చైనాతో యుద్ధం చేస్తాం, ఇంకోవైపు ఇంకో దేశం ఉంది, యుద్ధం చేస్తాం. ఇలా యుద్ధాలు చేసుకుంటూనేనా అంటే నేనేమంటున్నానంటే, ఫర్ ఎగ్జాంపుల్ మన దేహాన్నే తీసుకుంటే గనక మన దగ్గర రోగనిరోధక శక్తి ఉందనుకోండి, ఏ జబ్బు మనకు రాదు, మనం ఫైట్ చేసుకుంటాం. అలా కాకుండా ఇప్పుడు ఒక జబ్బు వచ్చిందనుకోండి, ఆ జబ్బు గురించి మాత్రమే మనం ఆలోచించామనుకోండి, రోగనిరోధక శక్తిని అప్పటికప్పుడు మనం ఆ రోగాన్ని ఆపేసామనుకోండి, రోగనిరోధక శక్తిని పెంచుకోలేదనుకోండి, రేపు ఇంకొక బ్యాక్టీరియా వస్తుంది, ఎల్లుండి ఇంకొక వైరస్ వస్తుంది. అలాగే మనము మన కేంద్ర ఇంటెలిజెన్స్ విభాగం, దానికి చాలా బడ్జెట్ ఉంటుంది. మరి ఏమన్నా ఈ మధ్యకాలంలో రక్షణ శాఖకు సంబంధించిన ఆయుధాలు తయారీకి సంబంధించిన దాంట్లో కూడా విదేశీ ప్రత్యక్ష పెట్టుబడులు ఆమోదించారు మన దేశంలో. ఇప్పుడు వేరే వాళ్ళు వచ్చి ఇక్కడ తయారు చేస్తారు అనుకుందాం. ఎవరైనా ఒక దేశం నుంచి ఇంకొక దేశానికి వచ్చి చేశారు అంటే ప్రజాసేవ చేస్తారా? లాభాపేక్ష లేకుండా చేయరు కదా. మనం మన దేశంలో మన రక్షణ శాఖకు సంబంధించిన ఆయుధాలు మనం తయారు చేసుకోలేకపోతున్నామా ఇన్ని సంవత్సరాల్లో? ఎందుకు ఆ తప్పటడుగు వేస్తున్నాము అంటే నేనేమనేది ఏంటంటే, నేను విమర్శించడానికి విమర్శించట్లేదు, మీరు తీసుకుంటున్న చర్యలు ఎంత బాధ్యతారహితంగా ఉన్నాయో చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు 140 కోట్ల మంది భవితవ్యము, 50 కోట్ల కుటుంబాల భవితవ్యం మీ చేతుల్లో ఉందండి, రాజకీయ నాయకుల చేతుల్లో ఉంది. ఒక హోంమంత్రి, ఒక రక్షణ శాఖ మంత్రి వాళ్ళ చేతుల్లో ఉంది.
మరి మీరు ఏం చేస్తున్నారు?
కృష్ణకుమారి గారు, మీది తప్పు వాళ్ళది తప్పు అని మనం మాట్లాడుకోవడానికంటే ముందు అసలు మతాన్ని అడ్డం పెట్టుకుని ఇలా మారణ హోమానికి పాల్పడ్డాన్ని మనుషులుగా మనం ఎవ్వరం కూడా జీర్ణించుకోలేకపోతున్నాం. ముఖ్యంగా పేరు అడిగి, మతం అడిగి, ఐడెంటిటీ కార్డు చూసి మరి ఇలా దాడికి పాల్పడ్డం, అమాయకుల ప్రాణాలు తీయడం, ఎన్ని రోజులుగా జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న ఉగ్ర దాడుల్ని అలాగే కాల్పుల్ని మనం చూస్తూనే ఉన్నాం. ఎప్పుడు కూడా భద్రతా దళాలు టెర్రరిస్టులకు మధ్య జరుగుతూ ఉంటాయి, కానీ సామాన్య జనాన్ని ఇలాగా టూరిస్టులను టార్గెట్ చేసిందైతే లేదు. ఎంతోమంది జమ్మూ కాశ్మీర్లో జీవితాంతం గుర్తుండిపోయే మధుర జ్ఞాపకాల కోసం వెళ్తే అసలు జీవితం అనేదే లేకుండా పోయిందండి. వీళ్ళేం చేశారు? అసలు ఈ టెర్రరిస్టులు ఏం చెప్పాలనుకున్నారు?
ఏం చెప్పాలనుకో వాళ్ళకే తెలిస్తే కదండి చెప్పదలుచుకునేది. ఇప్పుడు పేరడిగి చేశారా, బట్టలు ఇప్పు తీసి చేశారా, ఇంకోటి ఐడి కార్డులు చూసి చేశారా, ఇది కాదు. ఇక్కడ నేను మతం ప్రకారమే అనుకుంటే కాశ్మీర్, పాకిస్తాన్ వేరే దేశం. ఇప్పుడు ఏమవుతుందంటే ఒక ముస్లిం మతస్థుడిని కూర్చోబెట్టి మీ ముస్లిం మతం వాళ్ళు టెర్రరిస్టులు, వాళ్ళు చేసిన టెర్రరిజానికి మీరు సమాధానం చెప్పండి అంటే వీళ్ళ దగ్గర సమాధానం ఉండదు. ఇప్పుడు అది పాకిస్తాన్ దేశం ఒక రకంగా దాన్ని పెంచి పోషించింది అమెరికా. అక్కడ భయంకరమైన పేదరికం ఉంటుంది. ఆ భయంకరమైన పేదరికంలో నుంచే పౌరులు ఎత్తుక్కునే ఒక దారి ఈ ఉగ్రవాదం. పైగా పోని ఇంకొకటి కూడా అనుకుందాం, ఒక వాళ్ళ మత గ్రంథంలో ఇలా ఒక ప్రాణాన్ని తీయడాన్ని, తీసిన వాడిని మా మతం, ఆ మతమే వెలివేస్తుంది అని రాసి ఉంటుంది దాంట్లో. పేరుకే మతాన్ని అడ్డం పెట్టుకోవటమే కానీ వాళ్ళు మతం చెప్తే చేశారంటానికి లేదు. ఇంకా కావాలి అనుకుంటే ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్యలో మత ఘర్షణ జరుగుతుంది. అక్కడ క్రిస్టియానిటీకిను ముస్లిం దీనికి అక్కడ మత ఘర్షణ జరుగుతుంది. ఇక్కడ మన దగ్గర అది కాదు. మన దేశ ఉగ్రవాదుల పరిస్థితి ఏంటి, వీళ్ళకి ఇంకెవరో బాస్ ఉంటారు అంతే. ఇది ఒక స్మగ్లింగ్ వ్యవస్థ లాంటిది. వాళ్ళు చెప్తే చేస్తారు, అంతేగాని ఒక మతం చెప్పి చేయించటం అనేది మన రెండు దేశాలకి మధ్యలో అయితే అది ఉండదు. అది అది ఆ ప్రసక్తే లేదు మీకు. అందుకే నేను అర్థం అవడం కోసం ఎగ్జాంపుల్ చెప్పాను. అక్కడ ఇజ్రాయెల్ పాలస్తీనా మధ్యలో మతాల గొడవ ఉంది, బట్ దాని వెనక కూడా వేరే వాళ్ళ స్వప్రయోజనాలు ఉంటాయి, అది వేరే విషయం. కానీ ఏ మతము కూడా ఒక మనిషిని చంపండి అని చెప్పదు. పైగా నేను ఇంకొకటి కూడా నాకు బాధ కలిగింది ఏంటంటే, చనిపోయింది అందరూ హిందువులే, ముస్లింలు ఎవరూ చనిపోలేదు. అదేదో నాకు సినిమా గుర్తొస్తుంది, సింధూరం సినిమాలో పోలీసులు ఎంతమంది చచ్చిపోయారు, నక్సలైట్లు ఎంతమంది చచ్చిపోయారు అనే మాట మాట్లాడుతూ ఉంటే, అరే మనుషులు ఎంతమంది చచ్చిపోయారో చెప్పండి రా, ముందు మనిషి అయ్యాకే కదా.
కృష్ణకుమారి గారు, ఇక్కడ ముస్లింలు ఎవరూ చనిపోలేదు, హిందువులు చనిపోయారు అనేది అనట్లేదు. చనిపోయిన వాళ్ళు అందరూ కూడా హిందువులే అని చెప్పడం అక్కడ ఉద్దేశం.
అదే నేను అంటున్నా, దాని అర్థం ఏంటి? మనుషులు చనిపోయారు అనండి, ఇంతమంది చనిపోయారు అనండి, కేవలం హిందువులు మాత్రమే చనిపోయారు, వాళ్ళ హిందూ అనే ఐడెంటిటీ కనుక్కుని మరీ చంపారు అనేది కొంచెం బాధగా అనిపిస్తుంది. వాళ్ళు టెర్రరిస్టులు ఒకసారి హత్య చేస్తే మనం 100 సార్లు హత్య చేస్తున్నాం. ఇప్పుడు ఇవాళ దేశంలో అట్టుడికిపోతున్నారు సామాన్య ప్రజలు. బాధగా ఉండదండి మన దేశం వాళ్ళు చనిపోయారంటే మనకి. కానీ రాజకీయాల కోసం మాటలు మాట్లాడద్దు, రక్షణ కోసం మాట్లాడండి. ఇది ఈ దేశ పౌరుల రక్షణ ప్రభుత్వాలదే, అవునన్నా కాదన్నా. ఇప్పుడు ఒక పిల్లవాడు తప్పు చేస్తే, లేదు ఇంకేదన్నా ఆ పిల్లవాడికి అన్యాయం జరిగితే ఫస్ట్ ఎవరి గురించి మాట్లాడతారండి? తల్లిదండ్రుల గురించి మాట్లాడతారు కదా. కేర్ అండ్ ప్రొటెక్షన్ ఎవరు ఇవ్వాలి పిల్లలకి? తల్లిదండ్రులే కదా. మరి ఇప్పుడు ఈ దేశంలో ఉన్న ప్రజలందరికీ తల్లిదండ్రులు లాంటి వాళ్ళు ఎవరు?
ప్రభుత్వం.
ప్రభుత్వం. బాగా జీతాలు తీసుకుంటున్నారుగా, మరి 5 ఏళ్ళు పనిచేస్తే చాలు పెన్షన్లు తీసుకుంటున్నారు కదా. ఏమి ఎందుకు రక్షణ చర్యలు ఎందుకు చేపట్టలేకపోయారు? పోనీ పాకిస్తాన్ ఉగ్రవాద ప్రేరేపిత వ్యక్తులు మన దేశంలో ఉన్న సైన్యంలోకి చొరబడ్డారా? చొరబడితే ఎవరు తప్పు? ఇప్పుడు ఈ కశ్మీర్ చూస్తానికి వెళ్ళిన వాళ్ళదేం తప్పులేదుగా, కానీ వెళ్ళిన వాళ్ళకి రక్షణ కల్పించాల్సింది ఎవరు? ప్రభుత్వాలే. అక్కడ లోకల్గా ఎవరన్నా దొంగలు కొట్టేశారనుకోండి వాళ్ళని, మనం ఆ రాష్ట్ర ప్రభుత్వాన్ని నిలదీయొచ్చు. వచ్చింది టెర్రరిస్టులు. ఏం
ఇంతమంది ప్రాణాలని పొట్టన పెట్టుకున్నారు అంటూ ఓ నలుగురు ఉగ్రవాదుల ఫోటో బయటకు వచ్చింది. అందులో మెయిన్ గ్యాంగ్ లీడర్ ఆసిఫ్. అయితే వీళ్ళందరూ పాకిస్తాన్లోని టెర్రరిస్టులతో వాళ్ళు టచ్లో ఉన్నట్టుగా, కాంటాక్ట్లో ఉన్నట్టుగా, అలాగే పష్టువా అనే ఒక భాష మాట్లాడినట్టుగా కూడా ఇప్పటికే ఎన్ఐఏ గుర్తించింది. ఏంటి ఇటువైపు చూసినప్పుడేమో పాకిస్తాన్ అసలు మాకు సంబంధం లేదు ఈ అటాక్తో అని ఇటువైపు పాకిస్తాన్ ప్రభుత్వం ప్రకటిస్తోంది. ఎవరు చేసిన హత్యలు ఇవన్నీ?
కాదండి, ఇప్పుడు ఆ దేశం యొక్క అలసత్వమే అక్కడ టెర్రరిజం ఉండటానికి కారణం. ఇండైరెక్ట్గా ఆ ప్రభుత్వం బాధ్యత వహించాల్సిందే ఖచ్చితంగా. ఆ దేశ ప్రభుత్వంగా చేస్తే దాన్ని యుద్ధం అంటారు. ఆ దేశంలో ఉన్న ఒక గ్యాంగ్ చేస్తే అది టెర్రరిజం అంటారు, టెర్రరిస్ట్ మోక్ అంటారు. వాళ్ళు చెప్పింది బాగానే ఉంది, కరెక్టే ఉంది, మేము దేశంగా మా సైన్యంగా చేయలేదు కదా అని వాళ్ళు చేతులు దులుపుకుందాం అనుకుంటున్నారు. కానీ టెర్రరిస్టులు మీ దేశంలో ఉండి మీ దేశాన్ని నష్టం చేసినట్లుగానే మా దేశాన్ని కూడా, ఇప్పుడు మన దేశంలో అయితే జరగవు కానీ అంత దారుణమైనవి. ఇప్పుడు లాహోర్లో బాంబు పేలింది, ట్రక్కులో బాంబు, మానవ బాంబు అని ప్రతి సంవత్సరంలో కనీసం ఒక 500-600 మంది పాకిస్తాన్ పౌరులు, అమాయక పౌరులు చనిపోతారా లేదా? వాళ్ళ గురించి మనకెందుకు అంటే రీజన్ ఏంటంటే పుట్టింది అక్కడ కాబట్టి, వాళ్ళు వచ్చి మన మీద పడుతున్నారు కాబట్టి మన మీద పడకుండా చేసుకోవాల్సిన బాధ్యత మనది కాబట్టి నేను ఇప్పుడు దొంగ వచ్చాడండి, దొంగ దొరకలేదు, అలా అని ఎవడో వచ్చి చేశాడు కాబట్టి నేను హాస్పిటల్లో తీసుకెళ్ళను అంటే ఎలా ఉంటుంది? తీసుకెళ్లాల్సిందే కదా. నేను అందరికీ అర్థమయ్యే భాషలో చెప్తున్నా. ఏది ఏమైనా ప్రభుత్వాలు ప్రగల్భాలు పలికినంత ఈజీ కాదు ప్రభుత్వాలు నడపటం. అందుకని దయచేసి మీరు మోడీ గారు, మీరు ఆరోగ్యం బాగుండాలంటే యోగా చేయండి, లేదు అనుకుంటే నెమళ్ళకు ఆహారం వేయండి. ఇవి కాదండి మీ దగ్గర నుంచి మేము ఎక్స్పెక్ట్ చేసేది. సామాన్య ప్రజలు ఎక్స్పెక్ట్ చేసేది ఏంటి అంటే కేర్ అండ్ ప్రొటెక్షన్.
పైగా ఇంకొకటి, వీళ్ళు దాడికి పాల్పడిన తర్వాత వాళ్ళతో పాటు ఉన్న అక్కడ విక్టిమ్స్ ఉంటారు కదా, చనిపోయిన వాళ్ళతో ఈ టెర్రరిస్టులు మాట్లాడారు, వెళ్ళి మీ నరేంద్ర మోదీకి చెప్పండి అని చెప్పి. ఇంకొక వైపు చూసినప్పుడు అసలు మన దేశంలోని టూరిస్ట్ స్పాట్స్ను చూడడానికి ఎంతోమంది పర్యాటకులు వస్తూ ఉంటారు విదేశాల నుంచి. ఇప్పుడు ఈ చనిపోయిన వాళ్ళందరూ కూడా మన దేశంలోని వివిధ ప్రాంతాలకు, వివిధ రాష్ట్రాలకు చెందిన వాళ్ళు. ఇప్పుడు రేపు మన దగ్గరికి టూరిస్టులు, ఫారిన్ టూరిస్టులు రావాలంటే ఎంత భయపడతారు. పైగా ఏం చెప్పాలనుకున్నారు వీళ్ళు ప్రధాని నరేంద్ర మోదీకి?
అంటే ప్రధాని నరేంద్ర మోడీకి వాళ్ళు కాశ్మీర్ మాది అని చెప్పాలనుకున్నారు సింపుల్గా, అంతకంటే వేరే ఏమీ లేదు. అది పాకిస్తానే చెప్పిస్తుందా వాళ్ళు చెప్తున్నారా అనేది వేరే విషయం. వాళ్ళు చెప్పదలుచుకున్నది ఏంటి అంటే పాకిస్తాన్లో మాకు హక్కు ఉంది, పాకిస్తాన్ మాదే, మీరు బలవంతంగా లాక్కున్నారు అని చెప్తున్నారు. అది వాళ్ళు చెప్పదలుచుకున్నది. దానికి మనం చేయాల్సింది ఏంటి, ఆ పాకిస్తాను వెంట ఏదైతే ఉందో సరిహద్దు ప్రాంతం, LOC ఏదో అంటారు కదా, ఆ ప్రాంతాల్లో గస్తీ ఎక్కువ పెట్టుకోవాలి. ఏం జరుగుతుంది అని 24 గంటలు మనము మానిటర్ చేసుకోవాలి.
కరెక్టే. మొత్తం మీద పోయిన ప్రాణాలను అయితే ఎవరూ తీసుకురాలేరు. ఇక మీదటైనా అక్కడికి వచ్చే టూరిస్టులకు భద్రత కల్పించాల్సిన బాధ్యత మాత్రం ప్రభుత్వాందే. Thank you so much Krishnakumari గారు.
Thank you.